Hello everyone friends, ఈ వీడియోలో మనం తెలంగాణ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీనిలో మనకి ఏంటంటే సందేహాల దరఖాస్తు అంటూ ఇచ్చారు. అక్టోబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరణకు ప్రభుత్వ నిర్ణయం. దరఖాస్తు ఎక్కడ చేయాలి, ఎవరు చేయాలి, సందేహాలు వ్యక్తం చేస్తున్న ప్రజలు అంటూ సో ఈ విధంగా మనకి నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డుల జారీ కోసం అక్టోబర్ రెండవ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గురువారం సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో నిర్ణయం తీసుకున్నారు. అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇచ్చే అంశంపై కసరత్తు చేశారు. దీనిపై త్వరలోనే మరోసారి సమీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి ప్రభుత్వం మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ కమిటీ ఇచ్చిన నివేదిక మేరకు ప్రభుత్వం అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది అంటూ ఇచ్చారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులపై సవా లక్ష సందేహాలు అంటూ కూడా ఇచ్చారు. అదేంటో చూద్దాం. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఇందుకు సంబంధించి అనేక సందేహాలపై స్పష్టత ఇవ్వలేదు. దరఖాస్తులు తీసుకోవాలన్నా దరఖాస్తులు తీసుకోవాలన్న ప్రభుత్వ ప్రకటనపై ప్రజలు అనేక సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిలో ఏంటంటే దరఖాస్తులకు చివరి గడువుపై ఎలాంటి స్పష్టత లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తు ఎక్కడ, ఎలా చేయాలి అనే అంశంపై స్పష్టత లేదు. నెక్స్ట్ మీ సేవలో చేసుకోవాలా లేదా ప్రజాపాలన మాదిరిగా దరఖాస్తులు స్వీకరిస్తారా? ఇక నెక్స్ట్ వచ్చేసి దరఖాస్తు ఎవరు చేసుకోవాలనే అంశంపై స్పష్టత లేదు. డిజిటల్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలా లేక రేషన్ కార్డు లేని వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేయాలా? ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేయాలా? అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి అవసరం లేదా అవసరం లేదా అనే దానిపై క్లారిటీ లేదు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే ఇచ్చారనమాట. సో ఈ విధంగా అయితే మనకి తెలంగాణ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సందేహాల దరఖాస్తు అంటూ సో ఈ విధంగా న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే పబ్లిష్ అయిందనమాట. సో ఈ సందేహాలకు సంబంధించి మనకి త్వరలోనే స్పష్టత రానుందనమాట. అంటే అక్టోబర్ రెండవ తేదీ నుంచి దరఖాస్తులను అయితే స్వీకరిస్తున్నారు కాబట్టి ఆలోపే మనకు ఈ సందేహాల నివృత్తి అనేది జరిగే ఛాన్స్ అయితే ఉంది. సో ఎప్పటికప్పుడు వీటికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.